హాయ్, హలో, నమస్తే.
హాయ్, హలో, నమస్తే.
ఇద్దరు సైకాలజిస్టులు ఒకే ప్లాట్ఫామ్ మీద మీ యొక్క అంతరంగాన్ని మరింత పరిపుష్టం, కంప్లీట్గా, టోటల్గా చేసేటువంటి ఒక సుప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మేము అని అనుకోకుండా నేను అని అనుకోవాలని వన్ ఛానల్కి మేమిద్దరం వన్గా ఆలోచిస్తూ మీకోసం వర్క్ చేయడానికి ముందుకు వస్తున్నాం.
ఏ విషయంలో అయినా నెగ్గాలి అంటే వన్నెస్ కావాలి అంటారు. మన వన్ టీవీలో మనము ఏ విధంగా ఆ ఏకత్వం, ఏ విధంగా మనము మాస్టరీ అది సంపాదించడంలో కావచ్చు, సత్సంబంధాల విషయంలో కావచ్చు, లేదా స్వయం విషయంలో కూడా కావచ్చు, అంటే నీకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, ఆ మాస్టరీ ఎలా సంపాదించాలి. ఎందుకంటే మనసు బట్టే మనిషి అన్నాడు. ఆ మనసును పూర్తిగా ఆ అధ్యయనం చేసుకున్నటువంటి ఆ జర్నీలో ఉన్నటువంటి ఇద్దరం సైకాలజిస్టులము ఈరోజు మీకున్నటువంటి సమస్య సమసిపోయేదే, సమాధానం ఎలా అన్ని కోణాలను పరిశీలించి అందించాలి అన్నటువంటి ఒక చిన్న జర్నీ మొదలు పెడదాం. Yes madam.
Sir, యూజువల్గా ఏ మనిషికైనా మనసు ఒక దగ్గర వెళ్తుంది, మనిషి ఇంకొక దగ్గర వెళ్తున్నాడు. ఇవి రెండు ఒక్కటే డైరెక్షన్లో ప్రయాణం చెయ్యాలి, నాకే కాదు అందరికీ అని చేస్తున్న ఈ చిన్ని ప్రయాణం, ఈ చిన్ని ప్రయత్నంలో మీరు కూడా నేను ఉన్నాను అంటూ, నేను కూడా ఒకడిని అంటూ ఆ వన్నెస్లోకి జాయిన్ అవ్వండి. మీ కడుపులో ఉన్న కష్టం ఏంటో, ఇది సార్ నా ప్రాబ్లం, ఇది మ్యామ్ నా ప్రాబ్లం అంటూ ఏకగ్రీవంగా ఫ్యామిలీ మొత్తం కలిసి ఎక్స్ప్లెయిన్ చేయండి. And we will try to answer your questions.
Very good. Problems అంటే probe so that will get lump sums. ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం బెంబేలెత్తిపోతాం. ఎన్ని చేస్తున్నా అండి, ప్రయత్నం చేస్తున్నా అండి, డబ్బు రావడం లేదు. జీవిత భాగస్వామి పదేళ్ళు అయింది, పది మంది పిల్లలు పుట్టారు, కానీ మనసును అర్థం చేసుకోవడం లేదు. లేకపోతే ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా నాకు అదృష్టం అనేటువంటిది నా జీవితంలో ఎదురవ్వడం లేదు. ప్రాబ్లమ్స్ను ఛాలెంజెస్గా చూస్తే జీవితం చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. అలా కాకుండా జలసీతో, కంపారిజన్తో, ఎక్స్పెక్టేషన్స్తో మన జీవితం గడిపితే కష్టంగా ఉండదు. అయితే అందరి సైకాలజిస్టులా కాకుండా ఒక డిఫరెంట్గా డిజేబుల్డ్ లేదా disturbed children, hyper active children, autism, ఇలా రకరకాల కఠినమైనటువంటి తల్లిదండ్రులు కూడా డీల్ చేయనటువంటి అంత కష్టమైనటువంటి మానసిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారిని, ఆ పిల్లలను ఒక అమ్మలాగా, ఒక స్నేహితురాల్లాగా, అలాగే ఒక దేవతలాగా అక్కున చేర్చుకుంటూ ఎంతోమందికి కూడా ఆదర్శంగా ఉన్నటువంటి సైకాలజిస్ట్ పేరు మనకు మొదట గుర్తొచ్చేది వేదా గారిదే. అటువంటి వేదా గారు ఈరోజు ఒక డిఫరెంట్గా, ఎందుకంటే ఎంతోమంది సైకాలజిస్టులు ఉంటారు, ఎందుకు ఏ విధంగా ఎలా అప్రోచ్ అవుతే వేదా గారిని మీకు సరి అయినటువంటి సమాధానం, సొల్యూషన్ ఎప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ప్రాబ్లంతో పాటు సమస్యతో పాటు సమాధానం కూడా ఒకేసారి వస్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే సమస్యనే చూస్తూ ఉంటాం, అది భూతద్దంలో చూస్తుంటాం. అయితే చూడు, నువ్వు సమస్య వైపు చూస్తున్నావు, పక్కన ఉన్నటువంటి లేదా నీ వెనక ఉన్నటువంటి సమాధానాన్ని ఎందుకు చూడవు అని ఒక సరళమైనటువంటి రీతిలో చూపించేటువంటి వారే ఇక్కడ ఉన్నటువంటి సైకాలజిస్టులు. వారిలో అగ్రగణ్యమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మన వేదా గారు ఈరోజు మీకున్నటువంటి చాలా సహజమైనటువంటి క్వశ్చన్స్కు, డౌట్స్ కాదు క్వశ్చన్స్కు ఆన్సర్ చేయడం అనేది చూద్దాం. ఎస్ మేడం, మీరు I'm very happy, I have seen you how effectively you treat the that disabled, ఒక మానసిక సమస్యలు ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా కష్టమైనటువంటి పెంచడంలో అటువంటి చిల్డ్రన్ మీరు డీల్ చేస్తుంటారు. ఎందుకు మీరు దాన్ని టేకప్ చేశారు? మీరు నిత్య జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ఆ ఛాలెంజ్ కానీ, ఏదైనా అడ్వెంచర్ అంటారు చూడండి, సాహసం చేయమంటారు చూడండి, అటువంటి మీ జీవితం అంతా కూడా అడ్వెంచరస్గానే ఉంటుంది. So I want to hear so that సమస్యలతో కూడినటువంటి జీవితాన్ని మీరు కూడా ఎలా టేకప్ చేయాలి, సమస్యలతో కూడినటువంటి ఆ జీవితంలో ఆ సంతోషాన్ని ఎలా మీరు పొందొచ్చో మేడం యొక్క జర్నీ, సైకలాజికల్ జర్నీ, వారి యొక్క ప్రొఫెషనల్ జర్నీలో కూడా మీరు కూడా అది ఒక ఆదర్శంగా ఉంటుంది. You can also take the message. Yes madam.
Sir, book చదివి నేను తల్లి తత్వం నేర్చుకున్నాను అన్నది ఎంత అపోహనో, ఒకరి కష్టం అన్నది నేను పక్కన నిలబడి నేర్చేసుకున్నాను అనడం కూడా అంతే అపోహ. బిడ్డ పెరుగుతూ ఉంటే బిడ్డ కొంగ పెరగాలి అంటారు. బిడ్డ పెరుగుతూ ఉంటే బిడ్డకు పెట్టే ముద్ద కూడా పెరుగుతుంది ఒక తల్లి ఆహ్, కాలిక్యులేషన్‌లో అంటారు. అలాగే ఒకరికి కష్టం ఉంది అంటే నీకేనా కష్టముంది? నీకెందుకు ఈ కష్టమొచ్చింది? ఇంకొకడికి ఎందుకు రాలేదు? ఇలా లా పాయింట్లు తీసి వాడి మనసు ఇంకా ఇరగ్గొట్టే కంటే, వచ్చింది వచ్చింది మరిప్పుడు ఏం చేద్దాం అని అక్కడి నుంచి ఓంకారం మొదలు పెడితే జర్నీ చాలా ఈజీగా ఉంటుంది సార్. చాలామంది సైకాలజిస్టులు, co psychologist, when I'm observing the work, నాకేమనిపిస్తుందంటే వాళ్ళ సొంత పెంపకం ఏదైతే ఉంటుందో ఆ ఇంపాక్ట్ ఒక క్లయింట్ మీద చూపించడం అనేది నేను చాలా చాలా అబ్జర్వ్ చేశాను. నేను ఆహ్, ఆహ్, ఒక లాయర్ బిడ్డని, లాయర్ మన్మరాల్ని, తాతయ్య గారు ఇంటూ పాలిటిక్స్ అండ్ సమితి ప్రెసిడెంట్గా ఉంటే, సో చిన్నప్పటి నుంచి కూడా కాయకష్టం చేసుకున్న వాళ్ళు దొర ఇదైంది, ఆహ్, దొరసాని ఇదైంది, అలా విని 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 నేర్చుకున్న సబ్జెక్ట్ని ఒక సైకాలజీ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుందని కానీ అందులో మనం ఆహ్, ఆహ్, మాహిర్ అయితే తప్ప మనం చేయలేదన్న అపోహ ఎన్నడూ నా బ్రెయిన్లోకి రాలేదు. కావాల్సింది ఒక్కటే, నీ కష్టం ఉంది అని నీకు అనిపిస్తే నీకు నేనున్నాను అన్న ఒక ఆలోచన అంతే. ఆ ఆలోచననే మీకు ప్రేరణ, ఆ ఆలోచననే మీకు ఆహ్, ఆశీర్వాదం రెండు.
Wow!
ఏ అమ్మవారైనా కూడా, ఏ ఏ నారాయణుడైనా కూడా నరుడిలో నువ్వు నన్ను చూడు, నిన్నులో నేను నన్ను చూసుకుంటాను అంటాడు ఏ దేవుడైనా కూడా. So once you are with the child, ఇంకా భగవంతుడి ప్రతిరూపమే పసిబిడ్డ. పసిబిడ్డ మనల్ని ఇష్టపడతారు, మనం వేసుకున్న పోలో షర్ట్ని కాదు, ఆ, మన దగ్గర ఉన్న ఆడి కార్ని కాదు. They just love you for what you are. And మీకోసం ఆ చిట్టి ప్రాణాలు వచ్చి ఆ, ఇది నచ్చింది, ఇది నచ్చలేదు అని చెప్పడానికి ట్రై చేస్తూ కూడా చెప్పలేకపోతున్న క్షణాలలో కూడా మనం వాళ్ళ మనసు అర్థం చేసుకొని పేరెంట్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో మీడియం బ్రిడ్జ్లా ఉండగలిగితే, అది మన ఒపీనియన్ లేకుండా యాడ్ చేస్తూ, that will be the only mantra that you have to do. తల్లి తత్వం అనేది నా బిడ్డకు చికెన్ ముక్కలు, పరాయి బిడ్డకు చికెన్ బొక్కలు అని పాత సామెత. అలా కాకుండా నా వాడికి ఇది అని అ- అగ్రంగా ఉండి మ్, అన్ని తీసి పెట్టిన తోటి కోడళ్ళ సంగతులు మనం చూడంది కాదు. నేను ఆమె hundred percent joint family product and అలా ఉన్న తల్లులకి అలా ఉన్న పిల్లలే చూశాను సార్.
Very
ఏదైనా కూడా అందరూ కలిసి తినండి అని పెంచిన తల్లిలు, ఆ తల్లి బిడ్డ కూడా ఏదైనా కలిసే ముందుకు వెళ్దాం అంటూ you know ముందుకు వెళ్ళిన బిడ్డలనే చూశాను. కాబట్టి యాజ్ పేరెంట్స్ మంచి ఎంత వీలైతే పది మందికి కూడా నేను అక్కడ రావాలి, నా బిడ్డ అక్కడ రావాలి అన్న తపస్సు మీలో ఉంటే ఏ దేవుడైనా మీ వెనక తరలి తరలి వస్తాడు. What do you say on this, sir?
excellent, excellent.